ఏంటే సుబ్బక్క, మరి జనవరి 1 వస్తుంది కానీ ఏం చేసావే స్పెషలు? అవే నేను మొత్తం చేసిందే పిండి వంటలు, బూరెలు, గారెలు, అరిసెలు మొత్తం చేశానే. ఇక కూర్చొని తినటమే లేటు. వామ్మో, నేను ఇంకా చేసుకునేది చాలా ఉన్నాయే. వామ్మో, నువ్వు బాగానే చేసినవే. మా పోరగాళ్ళు ఒకటే సతాయిస్తున్నారే, పిండి వంటలు చెయ్యి అని. ఈ జనవరి 1 వస్తుంది, మంచిగా హ్యాపీగా తిందామని మా పోరాలు స్కూల్ నుంచి వచ్చినారు, ఒకటే అడుగుతున్నారు, అది చెయ్యమ్మా ఇది చెయ్యమ్మా అని. ఏం చేయాలనో నాకు అర్థం కావట్లేదు. మరి నువ్వేమైనా చెప్తేమని వచ్చిందే.
అవునే రంగమ్మ, మరి నువ్వేం చేసినవే?
ఈ ఆడనే అక్క, నేను చేద్దామంటే ఎక్కడ తీరుకున్నదే, పోరగాళ్ళు ఒకటే సతాయిస్తారు. ఇక మా ఆయన నిన్న కేజీ చికెన్ తీసుకొచ్చిండు, అది వండినాము. ఇక ఒకటే చికెను, ఇక ఒకటే చికెను తినలేకపోతున్నాం. ఏం చేయాలనో అర్థం కావట్లేదే. మా పోరడు కూడా చికెన్ వండు మటన్ వండు అంటున్నాడు, అప్పాలు చేయమని ఒకటే సతాయిస్తున్నాడు. ఏం చేయాలనో అర్థం కావట్లేదు. మేము కూడా చేయాలనే, ఇక మళ్ళీ సంక్రాంతి వస్తుంది, అప్పటికల్లా అప్పలు ఉండాలి. మరి ఇక జనవరి 1 వస్తుంది, దీనికోసం అని చేయాలి. ఇక పోరగాళ్ళు చెప్పింది చేయకపోతే ఊరుకుంటారే?
చేయాలి చేయాలనే, చేయకపోతే బాగుంటుందా? ఇక ఏం తింటాం, ఏం చేస్తాం? మనం ఉన్నదే చేసుకోవటానికి, తినటానికి. ఇక ఏం కూడగొట్టి కూడా ఏం చేస్తామే? చచ్చినప్పుడు మన అమ్మట ఏమన్నా వస్తున్నాయా ఏమన్నా? ఉన్నప్పుడే తిని చేసుకోవాలా, మంచిగా ఉండాల.
అవ్వక్క, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్. మనం పోయేటప్పుడు ఏమీ రావు, మనం ఇప్పుడే అన్ని చేసుకొని తినాలా, కష్టపడి పని చేసుకోవాలా.
బాగా వచ్చింది, బ్యాండ్ కొట్టండి రా.
సరేగాని అక్క, మరి నాకు కళాయను అట్లకాడను గిద్దలు ఇయ్యక్క, ఇంటికి పోయి కారపూసన్న చేస్తా, మా పోరగాళ్ళతో తట్టుకోలేకపోతున్నా.
అయ్యో రంగమ్మ, గంతగా దానికేం భాగ్యమే, ఇస్తలేవే, నీకంటే ఎక్కువ ఎవరే, ఇస్తానే, ఎందుకు ఇయ్యను? తీసుకొని పో, ఇంట్లో పోయి తీసుకొచ్చి ఇస్తా కానీ.
చూడు సుబ్బక్క, మా ఆయన వచ్చే టైం అయింది, నేను వెళ్తాను. నేను కూడా అప్పలు బూరెలు అరిసెలు ఇంకేమైనా చేసుకొని వస్తాను. ఉంటా అక్క.
సరే పోయిరావే పోయిరా, నేనేంది కాదనాలా. ఉండు, దీనికి గిద్దలను కళ ఇచ్చి పంపిస్తా.
ఈ అమ్మ అందరు తినడానికి వస్తున్నారు కానీ పని చేద్దామంటే ఒకడు కూడా రాలేరా? ఏం మనసుండ్రా మీరు? ఈ అమ్మ పెళ్లి జాతి నీదే.
అను మామ, అను, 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 అందరు కూడా చెట్టు కింద కూర్చోరు ఎంచక్క. ఒక్కడన్నా పని చేద్దామంటే ఒక్కడు కూడా రావట్లేదు మామ. ఈ తర్వాతనే ఈ అంకమ్మ అని అంటాం.
అరే, ఈ లంగ దోస్తుగాళ్ళ సవాసం పట్టొద్దురా. వీళ్ళ సవాసం పడితే గింతే అవుతుందిరా.
ఏడ్రా ఇంతసేపు అవుతుంది వచ్చి, ఒక్కడు కూడా వచ్చి. మరి ఇక ఫంక్షన్ హాల్ పెట్టుకుందాం అన్నాం, మంచి ప్రోగ్రామ్ చేసుకుందాం అనుకున్నాం, తిందాం అనుకున్నాం. మరి ఒక్కటన్నా బోలలు తీసుకురావాలా, ఏం తీసుకురావాలా? గిన్నెలు లేవు, మటన్ లేదు, చికెన్ లేదు, ఏం లేదు. ఎట్ట చేస్తారా ఫంక్షన్?
అరే పిల్లలు, నేను నిన్న ఎక్కాలు చెప్పాను. మొత్తం మీరు చదవకొచ్చారా? నేను అడుగుతా, ఒక్కొక్కటి చెప్పండి. అలానే ఈరోజు ప్రిన్సిపాల్ వస్తుండు, మీ క్లాసు తీసుకుంటాడంట. మీరు అన్నీ కూడా కరెక్ట్గా ఆన్సర్ చెప్పండి. సార్ ఏం అడిగితే అది చెప్పండి.
సరే పంతులు గారండి, సారు ఏం అడిగితే అదే చెప్తాము మేము. మీరేం టెన్షన్ పడమాకండి, మేము చూసుకుంటాం కదా.
అమ్మా లలిత, నిన్న నీకు సిరిమల్లె పువ్వు పాట పాడమని చెప్పాను. ఆ పాట నేర్చుకున్నావా? ఒకవేళ నువ్వు నేర్చుకుంటే ఒకసారి పాడి వినిపించు.
సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి నా మొగుడే, ఎవ్వాడు వాడు ఎప్పుడు వస్తాడే.
మాస్టర్ అండి, దీనికి చిన్నారి మొగుడు కావాలంట. ఇంకేంచి తీసుకొస్తావు?
అదేంటమ్మాయి అలా పాట పాడావు? చిన్నారి మొగుడు ఎక్కడున్నాడు ఇందులో?
రోలు తిరగలేదండి పంతులు గారు.
బాగా వచ్చింది, బ్యాండ్ కొట్టండి రా.
ఇది రోలు కాదే అమ్మ, అది నోరు అనాలి. నీకు అన్నీ తిరగట్లేదు.
ఇగో, హాయ్ ఫ్రెండ్స్, బలపాలకి చింతకాయలు, బలపాలకి చింతకాయలు, బలపాలకి చింతకాయలు.
ఒరేయ్, నీ బలపాలు తగలయ్యా, నీ చింతకాయలు ఎక్కడ పెట్టుకో. ఏంట్రా చింతకాయలకు బలపాలకి ఏందిరా ఇది? ఏమన్నా పచ్చి వ్యాపారం అరా? నువ్వు రోడ్ల మీద అమ్ముతున్నావు అరా ఏమన్నా? స్కూల్లో బలపాల చింతకాయలు ఏంట్రా? నాకు అర్థం కాక అడుగుతాను.
ఇదిగో మాస్టర్ అండి, పంతులు గారు, ఈడన్న బలపాల చింతకాయలు అమ్ముతుండు. నిన్న ఈ పోరి పిన్నీసులకి చింతకాయలు అమ్మింది. పిన్నీసులకి చింతకాయలు, పిన్నీసులకి చింతకాయలు అన్నది. అదన్నమాట మన క్లాస్ రూమ్ పరిస్థితి.
ఏదో ఒకట్లే కానీ, సరే కానీ ఎక్కాలు చెప్పండి. అరే సింటుగా, మూడెక్కం చదువురా. అరే ప్రిన్సిపాల్ వస్తుండు, ఒక్కడు కూడా అరవకుండా కూర్చోండి. ఆయన ఏది అడిగితే అది సమాధానం టకా టకా చెప్పాలా. మన క్లాస్ పవర్ ఏంటో చూపియాలా.
ఏమయ్యా పంతులు, పిల్లలకు పాఠాలు సరిగా చెప్తున్నావా?
ఓ బేసుగ్గా చెప్తున్నానండి. కావాలంటే ఒక్కొక్కరిని అడగండి, చూడండి మా పిల్లలు ఎలా చెప్తారో సమాధానం నీకు.
అరే చింటుగా, ఒక్కసారి మూడెక్కని చెప్పురా, ఎలా చెప్తున్నావు వింటాను.
మూడెక్కమా సార్? గదెంత సార్, నాకు ఈజీగా చెప్పేస్తా. మూడొట్ల మూడు, మూడు రెండ్ల ఆరు, మూడు మూడు 23.
ఆగాగురా, ఏంట్రా మూడు మూళ్ళు 23? అది ఎట్టొచ్చిందిరా? ఏమయ్యా పంతులు, గింతేనా చదువు చెప్పేది? వీడు మూడు మూళ్ళు 27 అంటుండేంది, 23 అంటుండేంది?
అంతే సారు, ఇక మూడు మూల 21. మరి నేను ఒకటి పంతులు ఒకటి, మొత్తం 23 కాలేదా? అందుకే మూడు మూడు 23 అన్నాను. అది పంతులా?
ఏందా పంతులా, గిట్నేనా చెప్పేది చదువు? వాడు నేనొకటి నువ్వు ఒకటి అని అంటుండు. ఏందా, ఏం పంతులు, ఏం చదువే ఇది?
సార్, లెక్కలు చేసేటప్పుడు ఒకటి మన కాళ్ళు లేకపోతే దశకం తెచ్చుకోవాలి కదా. అందుకే నేను మన పంతులు గారిని నన్ను రెండు కలిపేసిన. ఎట్టుంది నా ఐడియా? అందుకే మూడు మూడు 23 అయింది.
అవుగానక్క, మీటింగ్ మీటింగ్ అంటే పిలిపిత్తివి, ఏం సంగతి అక్క, ఏం సంగతి?
బాగా వచ్చింది, బ్యాండ్ కొట్టండి రా.
అక్కే కదనే ఫోన్ చేసింది మీటింగ్ ఉందని. సరేలే, ఇప్పుడు మీటింగ్ చేద్దాం కానీ స్నాక్స్ తిని టీ తాగు, మొదలు పెడదాం.
మీటింగే గీటింగే ఏదో కానీ టీ తాగండి. కాదే పొట్టిదానా, నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయాలనే? నీకు ఫోన్ చేసినా కానీ నువ్వు గబక్కన లేపనే లేపవు. నువ్వు ఏంది అంత బిజీ? మళ్ళీ ఎప్పుడు చూసినా ఆన్లైన్లో ఉంటావు.
ఓ అది కాదే అక్క, ఫోన్లు ఫోన్లు ఊకే ఫోన్లు వస్తుంటే మా ఆయన ఊకోడే.
అది కాదే పొట్టిదానా, అట్ట బిత్తుతావేందే నువ్వు?
ఏముందక్క, ఇక్కడ అంతా మనమేగా ఉన్నది, ఏరే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మగవాళ్ళు కూడా లేరు కదా. అవ్వక్క, మరి నువ్వు పిత్తొస్తే ఎట్లా బిత్తుతావు అక్క? మీ ఆయన ముంగల బిత్తినవా ఎప్పుడన్నా?
పిత్తు రాంది ఎవరికే, ఎవరికైనా వస్తుంది. మన మనుషులు కాదా ఏంటి? పిత్తకుంటే ఎట్టుంటారే? సరేగానే పొట్టిదానా, నువ్వు ఇంటికాడ మీ ఆయన ముంగల బిత్తుతావా అనే?
ఓ ఏముందక్క, ఇంట్లో పోతా, కిచెన్లో పోతా, గిన్నె ఎత్తేస్తా, బర్రెను విత్తుతా. మా ఆయన అడిగిండు అనుకో, ఆ గిన్నె చేజారి కింద పడ్డది అంట. ఏం చేస్తా?
సరేగాని నువ్వెట్ట విత్తుతావే మీ ఇంట్లో?
బాత్రూమ్ పోతా, బకెట్ ఎత్తేస్తా, బర్రను విత్తొస్తా. అవుగానక్క, మా గురించి బాగానే మాట్లాడుతున్నావు, నువ్వెట్ట విత్తుతావు అక్క?
పొద్దు పొద్దున్నే నాకు బర్రను విత్తందే అసలు తెల్లారనే తెల్లారదే నాకు.
మా ఆయన అందరి ముందరనే విత్తుతాడే, ఇదేం అలవాటు ఏమో, నాకైతే మస్తు నవ్వొస్తుంది, ఎందుకో ఏమో గాని.
ఓ తిక్కల దాన, అందరు విత్తుతారే, పిత్తనోళ్ళు ఎవ్వరు లేరు. పిత్తనోళ్ళు చెయ్యెత్తండి, ఇక్కడ ఎవరన్నా ఉన్నారేమో.
అయినా కానీ ఎంత పిత్తొచ్చినా వాళ్ళ ముంగల విత్తుతాం అక్క, సిగ్గు అనిపించదు.
అందుకే కానీ సాటుకు పోయి పిత్తొచ్చేది నవ్వుకుంటా.
బాయ్ ఫ్రెండ్స్, వచ్చే వారం కల్లా మరొక వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. నా వీడియోని ఇలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.